ఈ రోజు మనం చూసే శారీస్ వచ్చేసి డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నామండి. కలర్ అయితే మాత్రం ఈ మధ్య కాలంలో అన్ని డార్క్ కలర్సే పెట్టాను కాబట్టి ఈ శాండిల్ ఎల్లో అంటే గంధం కలర్ కాంబినేషన్ శారీ కూడా కొంతమంది మాత్రం అడిగారు, వాళ్ళ కోసం అని చెప్పి తెప్పించాను. కానీ చూడ్డానికి గంధం కలర్ లైట్ కలర్ అయినప్పటికీ కూడా దీని మీద ఉన్న డిజైన్ మాత్రం చక్కగా హైలైట్ అవుతూ చాలా బాగుంటుంది. మెటీరియల్ వచ్చేసి మనకి వెన్నెలా జార్జెట్ అండ్ అకీరా జార్జెట్లో వస్తుంది. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్, మీరు Normal wash చేసేసుకోవచ్చు, కానీ చాలా బాగుంటుందండి. స్కిన్ స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది అనమాట. అందులో ఒక చీర నేను కూడా తీసుకున్నాను, ఎందుకంటే నాకు లైట్ కలర్ శారీస్ ఈ మధ్యకాలంలో అయితే నేను తీసుకోలేదు. ఈ కలర్ కాంబినేషన్ నాకు నచ్చి తీసుకున్నాను. దాని మీద బ్లౌజే నేను మీకు వేర్ చేసి చూపిస్తున్నాను. ఓకే, చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇంకా మేము ఆల్మోస్ట్ నాకు తెలిసి రేపటి నుంచి కమెంట్ సెక్షన్ అయితే ఆఫ్ చేసేస్తాం. ఈరోజు మార్నింగ్ నేను చూస్తే పాపం చాలామంది కమెంట్ సెక్షన్లో కమెంట్స్ పెట్టున్నారు. త్రీ ఫోర్ డేస్ నుంచి నేను అసలు ఒకరికి కూడా రిప్లై ఇవ్వలేదు. అందరికీ ఈరోజు నేను లైక్ కొట్టి కొంతమందికి ఏమన్నా అడిగితే కనుక వాళ్ళకి రిప్లై ఇవ్వాల్సి వచ్చింది ఫోర్ డేస్ బ్యాక్ మెసేజెస్కి. దాని గురించని నేను ఆఫ్ చేసేస్తున్నాను. ఓకేనా? మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వాట్సాప్లో మీరు కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు నేను ఒక మెసేజ్ చూశాను, ఒక సిస్టర్ చెప్పారు పేమెంట్ చేసిన తర్వాత రెస్పాండ్ అవ్వట్లేదు అని. మాకు ఒక టైమింగ్స్ ఉంటాయి సిస్టర్, మీరు ఎప్పుడో నైన్ ఓ క్లాక్కి చేసేసి రెస్పాండ్ అవ్వలేదు అంటే ఆ టైంలో మా స్టాఫ్ ఎవ్వరూ కూడా ఉండరు. మా వర్కింగ్ టైమ్స్ వచ్చేసి నైన్ థర్టీ టు టెన్ మధ్యలో మేము ఓపెన్ చేసి చూస్తాము. అప్పుడు ఏమేం పేమెంట్స్ వచ్చాయో అన్నీ బుక్లో రాసుకుంటాము, వాళ్ళందరికీ అడ్రస్లు తీసి చక్కగా కొరియర్ చేసేస్తాం. సెవెన్ థర్టీ వరకు రిప్లైలు ఇస్తారు. మధ్యలో ఒక వన్ అవర్ బ్రేక్ ఉంటుంది వాళ్ళకి, ఒక హాఫ్ అన్ అవరే బ్రేక్ ఉంటుంది ఫుడ్ లంచ్ చేసే టైంలో. తర్వాత అంతా కూడా ముగ్గురు పిల్లలు టోటల్గా మెసేజెస్ మీదనే ఉంటారు కాబట్టి మీకు ఎలాంటి డౌట్ కూడా అవసరం లేదు. ఓకేనా? చక్కగా మెసేజ్ చేయండి. ఒకవేళ ఇన్ కేజ్ ఒక మెసేజ్కి రెస్పాండ్ అవ్వకపోతే వెంటనే ఇంకొక మెసేజ్ పెట్టండి, చూసి వెంటనే రిస్ అంటే మిస్ అయితే గనక, అంతే తప్ప ఎక్కడ కూడా మీ అమౌంట్ అనేది మీరు మైనస్ చేసుకోవాల్సిన అవసరం లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను కట్టుకున్న చీర ఉంది కదా, ఆ చీర చూపిస్తాను. అలాగే బ్లాక్ బీడ్స్ కూడా అండి చాలా రీజనబుల్ రేట్లో సూత్రాల గొలుసు లాగా వచ్చింది మూడు. దానికి పైనంతా కూడా మనకి చిన్న చిన్న అమ్మవారి లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చారనమాట. అది కూడా నేను మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ చూపిస్తాను. అలాగే కింద డిస్క్రిప్షన్ ఉంది, అందులో అందరికీ అర్థమయ్యేలాగా తెలుగులో చక్కగా మాకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఇచ్చాము. అది చూసి చదివి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను శారీ చూపిస్తాను. చూసారు కదా, ఇంతకుముందు నేను ఎంత క్వాంటిటీ ఉంది అనేది మీకు చూపించాను. ఇప్పుడు నేను శారీ కట్టుకున్నాను కదా, ఒకసారి ఓవరాల్గా లుక్ ఎలా ఉందో చూసుకోండి. Soft and smooth material, sandalwood colour అనమాట, గంధం కలర్లో వస్తుంది. ఇట్లా కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్ బోర్డర్లో శారీ అంతా కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్ లాగా అయితే ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ కూడా అండి, నేను కుట్టించుకున్న బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ చూడండి మీకు ఐడియా వస్తుంది. చక్కగా ఇక్కడ ఉన్న కలర్ కాంబినేషన్లోనే ఇక్కడ వచ్చింది శారీ. మీకు టోటల్ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. నేను ఇంకొక శారీ కూడా మీకు చూపిస్తాను. ఆ, అంటే ఫ్లోరల్ ప్రింట్ ఎలా వచ్చింది అనేది మీకు కొంచెం హైలైట్ అవుతూ ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి ఇది మీకు చూపిస్తున్నా. ఇదిగో చూడండి, ఇలా వచ్చింది. కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్ బోర్డర్స్లో ఇచ్చారు. అలాగే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఆల్రెడీ నేను కుట్టించుకున్న బ్లౌజ్ మీకు చూపించేశాను కదా, మీకు ఎలా కావాలంటే అలా డిజైన్ చేయించుకోవచ్చు. డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాతే శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఆర్డర్ చేసుకోండి. నేను వేసుకున్నటువంటి ఈ బ్లాక్ బీడ్స్ ఆల్రెడీ ఒక చిన్న వీడియో అయితే పెట్టాను, ఇదే శారీ మీద ఉంటుంది. మీరు ఒక్కసారి ఆ వీడియో చూస్తే డిజైన్ కానీ మీరు జూమ్ చేసి చూసుకుంటే దీని క్లారిటీ కానీ ఉంటుంది. ఓకేనా? లవ్ you all. తప్పకుండా లైక్ చేయండి. Thank you.